హాయ్ అండి అందరికీ, your watching Dharshinvitha's Divion's. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఎగ్ దమ్ బిర్యాని చేయబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఉడికించిన తర్వాత పైన ఉండేటువంటి పొట్టు తీసేసి ఇలా కత్తితో చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్స్లోకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఎగ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట తినేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసి ఈ ఉప్పు పసుపు కారం కూడా ఎగ్స్కి బాగా పట్టేటట్టు ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ వేసుకున్నాను. ఈ రెండు గ్లాసుల బియ్యం త్రీ మెంబర్స్కి సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసి రెండు మూడు సార్లు బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసి ముప్పై నిమిషాల వరకు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒకటిన్నర లీటర్ వరకు నీళ్లు వేసి నీళ్లు బాగా వేడైన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పుదీనా ఆకులు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా, నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ పువ్వు, హాఫ్ ఇంచు చెక్క, ఒక ఇలాచీ వేసి అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత హాఫ్ నిమ్మకాయ జ్యూస్ను నీళ్ళల్లోకి పిండిన తర్వాత నీళ్లు బాగా మరగాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని నీళ్ళల్లోకి వేసి ఒకసారి కలిపిన తర్వాత బియ్యము ఒక డెబ్బై పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. మరి మెత్తగా ఉడకకూడదు. ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు బియ్యాన్ని వంపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి మూడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలను మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఉల్లిపాయలు ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలను ఒక గరిటెలోకి తీసుకున్నాక ఇలా మరొక గరిటెతో ప్రెస్ చేసామంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఉప్పు కారం వేసి కలిపినటువంటి ఎగ్స్ను వేసి ఒక రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఎగ్ మనకు తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్ బాయిల్ చేసిన తర్వాత తినడం కొంతమందికి నచ్చదు కదా, ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రై అయినటువంటి ఎగ్స్ను ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ పువ్వు, హాఫ్ ఇంచు చెక్క, మూడు ఇలాచి, మూడు లవంగాలు వేసిన తర్వాత వీటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మీకు సరిపోలేదనుకోండి, ఉల్లిపాయలు ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. తర్వాత one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఫ్రెష్గా ఉన్నట్టు వేసుకోండి, అప్పుడే మీకు బిర్యానీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారం, కారం మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి పొళ్ళన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం సైజు టొమాటోలు ఒక రెండు తీసుకున్నాను. బాగా పండినటువంటి టొమాటోలు ఇలా మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. ఈ టొమాటో పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. ఎగ్ దమ్ బిర్యాని ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు చికెన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదన్నమాట. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఉల్లిపాయలు కొన్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి త్రీ టీ స్పూన్ వరకు ఫ్రెష్ పెరుగు వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు కూడా బాగా కలిసి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్ దమ్ బిర్యాని ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్లో ఎగ్స్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ను గ్రేవీలో వేసుకొని ఒక నిమిషం పాటు ఈ మసాలాలంతా కూడా ఎగ్స్కి బాగా పట్టేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్లు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. నీళ్లు వేసిన తర్వాత ఫ్లేమ్ని కూడా మీడియంలో ఉంచి ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే గ్రేవీ దగ్గర పడుతుందన్నమాట. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ను ఇలా లేయర్ లాగా వేసుకున్నాక కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. తర్వాత ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు వద్దనుకుంటే ఫుడ్ కలర్ స్కిప్ చేసేసి సాఫ్రాన్ మిల్క్ వేసుకోవచ్చు. తర్వాత ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకున్నాక వెయిట్ పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటే ఎగ్ దమ్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే కాకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అండ్ కలర్ఫుల్గా ఉండే దమ్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.